నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలేస్తే దడుస్తారా? దడుస్తారా అంట, ఆగుతారా? గుడివాడ వెళ్తే కారు మీద రాళ్ళు అయితే నీ ఇంటికి మా ఇల్లంత దూరమో మా ఇంటికి నీ ఇల్లంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో. రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని, కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు అరుపులు అరిస్తే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది, నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు, డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు. సిగ్గుపోయింది నీకే కదా. మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నది నువ్వే కదా. నువ్వు డౌన్ డౌన్ అని ఒకసారి అంటే మా వాళ్ళు వంద సార్లు అంటారు డౌన్ డౌన్ అని. అలాగే మచిలీపట్నం పోలీసులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయటం మొదలు పెడితే ఖచ్చితంగా బందర్లో హింసా రాజకీయాలు మొదలవుతాయి. పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే తిరగబడి ఒళ్ళంతా పీకుతుంది. మేము శాంతి కాముకులమే అవ్వచ్చు, అయినంత మాత్రాన ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని, కిరాయి మనుషుల్ని, తాగుబోతుల్ని తాగిచ్చి పంపించే పరిస్థితి వస్తే నీకు యాభై మందే ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు.
పేర్ని నాని గారు మాట్లాడుతూ ఉన్నాడు, హింస గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజున మీరు చేసిన హింస మీకు గుర్తు రావట్లేదా? మా మీద అక్రమ కేసులు పెట్టి నన్ను అరెస్ట్ చేయించి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించి అది గుర్తు రావట్లేదా పేర్ని నాని గారు? నీ కొడుకు నువ్వు కలిసి గంజాయి తాగిచ్చి గంజాయి బ్యాచ్లతో ప్రజల మీద దాడులు చేపించి, ఇళ్ల మీద దాడులు చేపించి, ఇళ్ళు పగలగొట్టి మీరు చేసిన కార్యక్రమాలు మీకు తెలీదా? ఇప్పుడు మీకు ఫ్యాట్లు తడిసిపోతున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యంగా మాట్లాడండి, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి, ప్రజా సమస్యల మీద మాట్లాడండి.
ఆయన లాగుతున్నాడు, నువ్వేమో పెడుతున్నావు.
వ్యక్తిగతంగా లేకపోతే వ్యక్తిగత విషయాల మీద మాట్లాడితే మటుకి ఎవరు ఊరుకోరు. మనుషులు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆవేశాలు ఉంటాయి. అందరూ కూడా కారం ఉప్పు తింటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే, నోరుంది కదా అని మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు. మేము చాలా కంట్రోల్ చేస్తున్నాం. మేమైతే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా, మీరు చూడండి, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ ఎక్కడన్నా ఎవరైనా తప్పు చేస్తుంటే యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం తప్ప ఎక్కడ మేము అది ఆపట్లేదు. కానీ మీరు ఈ రకంగా ప్రవర్తిస్తే మిమ్మల్ని ఎవరు కాపాడలేరని కూడా తెలియజేస్తాం.